Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి Devara మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చిన. వీడియో యూస్ఫుల్ అయితే మాత్రం పక్కా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఫస్ట్ మీరు చూసుకుంటే మాత్రం మనకు అందరు తెలిసిందే, సోషల్ మీడియాలో ఆల్రెడీ కూడా చెక్కలు కొడుతారు, వాట్సాప్ స్టేటస్లో పెడతారు, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేసి, ఫేస్బుక్లో కూడా పెట్టేసి. ఏంటంటే Devara మూవీ ఫస్ట్ మూడు రోజులలో మూడు వందల నాలుగు కోట్లు సంపాదించింది, బ్లాక్ బస్టర్ అనేసి అయితే ట్యాగ్ లైన్తో పాటు అయితే పోస్టర్స్ రిలీజ్ అయిపోయినాయి, అఫీషియల్ పోస్టర్స్. అండ్ ఆల్సో మన వాళ్ళు కూడా షేర్ కూడా చేస్తారు. అండ్ ఆల్సో ఆబ్వియస్గా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే పండుగ చేసుకుంటారు. సో మీరు ఏమనుకుంటారు, మీరు చూసిరా లేదా అని చెక్ చేయండి. ఆల్రెడీ మూవీకి సంబంధించిన రివ్యూ పబ్లిక్ టాక్ కూడా తెచ్చిన, ఒకసారి చెక్ చేసుకున్న ఛానల్. అండ్ ఇక్కడ ఇంకోటి ఏం చేసిన అంటే కమ్యూనిటీ పోల్ కూడా చేసిన, మూవీ మీద మీ ఒపీనియన్స్ ఏందని మీరు ఆన్ the screen మీద చూసుకుంటే మూవీకి నూట ఎనభై మూడు one eighty three votes, seventy seven percent hit, fifteen percent average, nine percent flop అన్నారు. అండ్ ఆల్సో లెవెన్ లైక్స్ వచ్చినాయి. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే ఓకే ఓటింగ్ పర్సంటేజ్ అయితే వచ్చింది అనమాట. ఎక్కువ ఓటింగ్ షేర్ అయితే రాలేదు. ప్రభాస్కి మాత్రం గట్టిగా వచ్చింది. ముందు చెప్తాం ఎందుకు ఇంత తగ్గిపోయిందో నాకు అర్థం అవ్వలేదు. మేబీ డిలే వలన, అంటే యాక్చువల్లీ చాలా మూవీస్ మనకి సమ్మర్లో రావాల్సిన ఇవన్నీ మూవీస్ కూడా డిలే వల్ల రెస్పాన్స్ తగ్గినట్టయితే అనిపిస్తుంది అనమాట నాకైతే. మీరేమనుకుంటారు ఈ అప్డేట్ నుంచి? నేనైతే మూవీ చూడమనేసి అయితే అంటాను భయ్, మూవీ పర్లేదు బాగుంది, డీసెంట్గా ఉంది. అండ్ మీ ఒపీనియన్స్ అయితే కింద కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.